హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు అందరూ ఎంతో ఇష్టంగా తినే జున్నుని చేసి చూపిస్తున్నానండి. జున్నుకి కావలసినవి హాఫ్ లీటర్ జున్ను పాలు తీసుకున్నానండి. అలాగే హాఫ్ లీటర్ నార్మల్ పాలు తీసుకున్నాను. హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. పావు కేజీ పంచదార, యాలకులు, శొంఠి, మిరియాలు తీసుకున్నానండి. ఇప్పుడు పాల్లోనే బెల్లం, పంచదార వేసుకున్నానండి నేను. ఇవి రెండు కలిపి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బెల్లము పంచదార కరిగే వరకు బాగా కలుపుకోవాలండి. అలాగే శొంఠి, మిరియాలు, యాలకులు పొడి చేసి వేసుకున్నానండి. ఇవన్నీ బాగా కరిగే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు పొడిని వేసి బాగా కలుపుకోవాలండి. మనకి తీపి సరిపోయిందో లేదో చూసుకోవాలండి. కొందరు తక్కువ వేసుకుంటారండి, నేనైతే కొంచెం ఎక్కువ వేసానండి. స్వీట్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. అయితే ఒక చిన్న తపాల్లోనే వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ జున్నుని పెట్టుకున్నానండి గిన్నెలోనే, గిన్నెతోని. ఇప్పుడు పైన ప్లేట్ పెట్టుకొని బయటికి ఆవిరి రాకుండా పెట్టుకోవాలండి. ఇది హాఫ్ అన్ అవర్ వరకు నేను ఉడికించుకున్నానండి. మనం ఒక చాకు లాంటిది ఏదైనా పెట్టి ఇలాగా చూస్తే తెలుస్తుందండి, పాల్లో అంటుకుంటే ఉడకలేనట్టు. బాగానే వచ్చిందండి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో తీసుకున్నానండి నేను. చాలా బాగా వచ్చిందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జున్నే తయారైపోయిందండి. Thank you for watching. Please like, share, subscribe.